షట్తిల ఏకాదశి వ్రత కథ. చాలా కాలం క్రితం దాదాపుగా ద్వాపరయుగంలో ఒక ఊరిలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ఆమె తన సంపాదనను దాన ధర్మాలకు వెచ్చించింది. అడిగిన వారికి కోరినంత ధనం, ఆభరణాలు ఇలా విలువైన వస్తువులను ఎన్నింటినో దానం చేసినా ఆమెకు ఎందుకో అన్నదానం చెయ్యడం మాత్రం ఇష్టం ఉండేది కాదు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం మిన్న అని చెబుతారు కదా. ఈ విషయమై అందరూ ఆమెకు ఎంతో నచ్చ చెప్పాలని చూసినా ఫలితం లేకపోయింది. ఆమె ఆహారం మినహా ప్రజలు కోరుకునే ఏదైనా దానం చేసేది. ఇదిలా ఉండగా ఒకనాడు శ్రీకృష్ణుడు ఆ శ్రీమంతురాలికి అన్నదానం గొప్పదనాన్ని తెలియజేయాలని అనుకున్నాడు. కృష్ణుడు బిచ్చగాడి రూపాన్ని ధరించి శ్రీమంతురాలి వద్దకు వెళ్ళి ఆహారము అర్థించాడు. కానీ ఆ స్త్రీ బిచ్చగాడికి భిక్షలో ఆహారం ఇవ్వడానికి నిరాకరించి అతనిని తరిమికొట్టింది. పట్టువదలని ఆ భిక్షకుడు తిరిగి వచ్చి మళ్ళీ ఆహారం కోసం అడుగగా ఆమె అతని భిక్షాపాత్రలో మట్టిని వేసి అవమానించింది. ఆశ్చర్యకరంగా ఆ భిక్షకుడు ఆమెకు కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భిక్షకుని వెళ్ళగొట్టి శ్రీమంతురాలు తిరిగి ఇంట్లోకి వెళ్ళేసరికి ఆమె ఇంట్లో వండిన ఆహారమంతా మట్టిగా మారడం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అంతేకాదు, ఆమె తినడం కోసం ఏది కొన్నా అది మట్టిగా మారిపోతుండేది. అంత సంపద ఉన్నప్పటికీ ఆమె తినడానికి కొన్నవి కొన్నట్లు మట్టిగా మారిపోతుండడం వల్ల ఆమెకు ఆహారం కరువైంది. ఇంట్లో సకల సంపదలు ఉన్నా ఆమెకు తినడానికి మాత్రం ఏమీ ఉండేది కాదు. ఆ విధంగా ఆకలితో శ్రీమంతురాలి ఆరోగ్యం రోజురోజుకు క్షీణించడం ప్రారంభించింది. ఆకలితో ప్రాణం పోయే స్థితిలో ఆమె తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుని రక్షింపమని ప్రార్థించింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు కలలో కనిపించి భిక్షకుని పాత్రలో మట్టి వేసి అవమానించినందున ఆమెకు ఈ గతి పట్టిందని, పేదలకు అన్నదానం చెయ్యమని, అలాగే షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని ఆమెకు ఉపదేశించాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఆ శ్రీమంతురాలు ఆనాటి నుంచి పేదలకు, అన్నార్తులకు అన్నదానం చేయడం వల్ల ఆమె కోల్పోయినదంతా తిరిగి వచ్చింది. అలాగే ఆమె భక్తి శ్రద్ధలతో షట్తిల ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరించి ఇహలోకంలో సకల భోగాలు అనుభవించి మరణాంతరం మోక్షాన్ని పొందింది.
ఎవరైతే షట్తిల ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో విశ్వాసాలతో ఆచరిస్తారో వారు తమ జీవితకాలంలో సకల సంపదలు, కుటుంబ సౌఖ్యం, ఆయురారోగ్యాలు పొందుతారు. షట్తిల ఏకాదశి వ్రతం ఆచరించిన వారు ఈ కథను చదివినా విన్నా ఏకాదశి వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుంది. షట్తిల ఏకాదశి వ్రతకథ సమాప్తః. ఓం నమో భగవతే వాసుదేవాయ.